నా నాన్న ఏం లేదు అన్న భరత్ తోటి మీకు ఏమైనా ప్రాబ్లమా అన్నారా రడం భరత్ తోటి అడం భరత్ తోటి నాకు ప్రాబ్లమేరా రా ఏం ప్రాబ్లం అన్నా నేను మాట్లాడతాను కోనమ్మ కర్శనాలుగా కాదన్న ఇప్పుడు ఆయన మా ఆధ్వర్యంలో జాయిన్ అయినట్లు నేను ఒక మినిస్టర్ని ఆయన ఆటిట్యూడ్ అంటే ఇన్ని సంవత్సరాల నుంచి మాకు పని చేస్తా ఉన్నాడు కదన్న లేని ఆటిట్యూడ్ ఇప్పుడు కొత్తగా ఎట్లా ఇప్పుడు మీరు చేసుకున్నారు నేను ఇప్పుడు ఏం మాట్లాడుతాను ఇప్పుడు అంత ముందు నాతోడు ఒక మాట మీరు ఈ మాట అని ఉంటే నేను మీరు తెలుసుకోవచ్చు నాకు కదా ఇప్పుడు మీకు సంబంధం కానీ నా తెలియకుండా మేయర్ ని జాయిన్ చేసుకున్నారు ఇప్పుడు నా నేను తిప్పుకుంటానా తిప్పుకుంటా లేనా కాంగ్రెస్ పార్టీ కోసమే కదా ఆయన తిరిగేది వేరే దేనికోసమో కాదు కదా ఈరోజు రాజ్ కుమార్ ని తెలుసుకొని రాజ్ కుమార్ని లీడర్ ని ఎత్తా భరత్ ఎవరు భరత్ ఆ కొండమురలి వర్గము అని అంటే ఇప్పుడు వర్గాలు పెట్టాలంటే మొత్తం వర్గాల నియోజక వర్గం అంతా వర్గాలు చేద్దామంటే చేద్దాం అన్న మాకేం ప్రాబ్లం లేదు మీరు వర్గాలనేది అంటే మాట మాట్లాడడం కరెక్ట్ కాదు ఒకటి ఎప్పుడు కూడా నేను ఎక్కడ కించపరిచి మాట్లాడలే అన్న నేను ఎప్పుడు కించకొచ్చి మాట్లాడలే అన్న నిన్న కూడా మాట్లాడుద్దు కొండ గారి గారు పర్లేదు మిమ్మల్ని గెలిపించింది కాబట్టి మీరు తీసుకోవాల్సిందే తీసుకోకపోతే మీకే పరువు పోతుంది మీకే ఇబ్బంది అవుతుంది అది మాకు తెలుసు ఇప్పుడు భరత్ అనేవాడు భరత్ కాదన్నా కాదు కాదు ఇది ఇది ఇక్కడ తోడు తెగ తెగాలన్నా ఎందుకు అని అంటే మీరొకరిని విడిగా చేసి మా వెంబడి ఉంటారు అనేటువంటి మాట చేసి ఇప్పుడు ముప్పై ఏళ్ల నుంచి ఉన్నటువంటి అభిమానాన్ని అయితే చంపుకోలేరు కదా అన్న వాళ్ళు ఇప్పుడు మీకు పని చేయకపోతే మీరు అడగాలి మీకు పనిచేయ అన్నో సహా సౌజన్య సక్క సుఖమా అన్న సౌజన్య సొక్కమా సౌజన్యను ఎంపీపీ చేసింది మేము ఎంపీపీ కావాల్సింది భరత్ అయినా కూడా ఇచ్చిన మాట కష్టపడారు ఆవిడ ఆవిడను ఎవరు దేకరన్నా పేరుతోటే ఆమె దేకుతాను ఆమె ఇప్పుడు మేము ఉండు ఉంటే అవిశ్వాసం పెట్టి ఆమె దింపేటోళ్ళం అవసరం అయితే ఇప్పటికి కూడా మేము దింపడానికి వెనకాడం అట్లాంటివి చేస్తే మాత్రం మొహమాటం లేకుండా చెప్తాను అన్న ఆమె ఎవరన్నా అసలు సౌజన్యాన్ని ఆమె ఎవరన్నా జనానికి ఎవరు పరిచయం చేసిండ్రు ఎవరిని ఇప్పుడు చెప్పండి తప్పకుండా అవసరం లేదన్న మాకు ఇప్పుడు మీతో కూర్చొని డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు మాకు ఈ భరత్ అనేటోని అవమానపరచడము అంటే మమ్మల్ని అవమానపరచడము మేము తీసుకున్న క్యాండిడేట్ మీరు యాక్సెప్ట్ చేస్తలేరు అంటే మమ్మల్ని అవమానపరచడము మిమ్మల్ని అవమానపరుస్తాము మీరు తీసుకున్న క్యాండిడేట్ మాకు అవసరం లేదు అని మీరు సీదా చెప్పండి ఆయన పర్మిషన్ కోసం పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారన్న మీటింగ్ కోసం పర్మిషన్ పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారు

మనకు అన్ని పద్ధతి ప్రకారమే చేస్తామన్నా చెప్పాలి అన్న నువ్వు తల్లి తల్లి అనుకుంటేనే మీరు చేసేదంతా చేస్తాను అన్న చెయ్యండి దానివల్ల మాకు కాదు నష్టం అదే అదే నేను కూడా అన్నా అనే మాట్లాడుతున్నా నేను కూడా అన్నానే మాట్లాడుతానన్నా నేను కూడా మిమ్మల్ని ఎక్కడ గౌరవాన్ని తగ్గించట్లేదు తూలలేదు కానీ కాదన్నా ఇప్పుడు అన్నది అవసరం లేదు నన్ను నన్ను మామూలుగా సురేఖ కానీ విలువండి నాకు పెద్దోళ్ళు మీరు అవును కానీ ఇప్పుడు మీరు రాజ్ జాయిన్ చేసుకుంటాను కాదన్న రాజ్ కుమార్ ని జాయిన్ చేసుకుంటాను రాజ్ కుమార్ పార్టీకి ఎంత నష్టం అనేది మీకు తెలియదు అన్న మరి పార్టీ నుంచి ఉంటేనే మేము పంపించినాం ఆయన ఏదైనా మండల నాయకత్వం యాక్సెప్టెన్స్ తోటే చేస్తానరా అని ఇప్పుడు ఏ మండలి ఎవరు ఎవరు వాళ్ళు వద్దన్న వాళ్ళు ఎవరు వద్దన్న వాళ్ళు ఎవరు ఈయనను సౌజన్య ఏమైనా కాంగ్రెస్ పార్టీల పుట్టి పెరిగిందా సౌజన్య ఆమె ఎన్నెన్ని ఎక్కడెక్కడ ధర్మారెడ్డి గారి దగ్గర పైసలు తీసుకుందో నేను చెప్పానా అంతటి కుమ్మొక్క అయిపోయి చెప్పాలనా చెరువుల కాడ కుంటల కాడ పైసలు తీసుకొని అవును మరి అట్లాంటి వాళ్ళు పార్టీలో ఉన్నప్పుడు పార్టీ కోసం హండ్రెడ్ పర్సెంట్ పని తెలియంది కాదు మీకు తెలియడానికే చెప్తానా సౌజన్య అన్నది అంటే సౌజన్య క్యారెక్టర్ గురించి చెప్తానా ఆమె నెక్స్ట్ టైం మీకు ఎమ్మెల్యే క్యాండిడేట్ గా ఆమె గా ఉంటది ఆమెకు అంత పిచ్చి ఏది పదవి అంటే అంత పిచ్చి ఆమెకి మీకు తెలుస్తలేదు ఆమె గురించి పాయింట్ వన్ పర్సెంట్ కూడా తెలియదు మీకు ఆమె గురించి మేము చెప్తాము అనుభవించిన వల్ల మేము చెప్తాము ఆమె భరత్ ఎంపీపీ ఎంపీపీ భరత్ కావాలన్నా పొరపాటున ఆమె అయింది మేము అసమ్మతి పెడతాం అన్న చూద్దాం ఇక ఆమె ఎంపీపీ ఎట్లుంటుందో చూద్దాం మేము అసమ్మతి పెడతాం రేపు గద్దె దించుతాం రేపు గద్దె దించుతాం అన్న కచ్చితంగా సౌజన్యాన్ని గద్దె దించుతాం భరత్ మేము ఎంపీపీ చేస్తాము మీరు ఇట్లనే ఆయనను విడలిస్తే మాత్రం తప్పనిసరిగా గీజుగొండలు మాత్రం వర్గపోరైతే నడుస్తుంది అన్న మేము ఉట్టి కూరుకోము గీజుగొండ అనేది మా సొంత మండలము అక్కడ ఎవరికి అన్యాయం జరిగినా కూడా మేము నోరు మూసుకొని ఊరుకోము మాకు అవసరం లేని వాళ్ళను కూడా మీరు ఎంటర్టైన్ చేసినా కూడా మేము ఊరుకోమన్నా మిగతా కాన్స్టెన్స్ మేము అక్కడ వర్గపోరు స్టార్ట్ చేస్తాము అది ఖచ్చితంగా జరుగుతుంది సరే మీ అభిప్రాయాన్ని ఎందుకు లేదన్నా మీరు వద్ద ఇప్పుడు రాజ్ కుమార్ని డ్రాప్ చేయొచ్చు తీసుకోవాలనుకుంటే భరతుని దగ్గరికి తీసుకోవచ్చు మార్చి నాకు లేదు మీకు గెలిచే శక్తే కాదన్నా గెలిచే శక్తే లేనప్పుడు గెలిపించినాం కదన్నా ఇప్పుడు ఈ శక్తి మీకు ఉన్నది కదా రాజ్ కుమార్ వద్దని భరతను దగ్గర తీసుకునే శక్తి మీకున్నది కదా ప్రకాష్ రెడ్డి అంటాడు పది రోజుల ముందు వచ్చిండు హండ్రెడ్ పర్సెంట్ పర్సెంట్ ఈరోజు మేము మేము వద్దు అని అంటే కాంగ్రెస్ పార్టీలో మా ఓళ్ళు అనేటోళ్ళు మీరు వెళ్ళే మీటింగ్లకు రారు ఇప్పటికీ కూడా నేను చెప్తా ఉన్నా అది ప్రతి మండల్లో ప్రతి గ్రామంలో మీరు అనుకుంటారు ఎమ్మెల్యేగా అనుకుంటాను ధమ్కి కాదన్నా మీరు మీరు భరత్ను నచ్చదు ధమ్కి కాదన్న ఉన్న మాట చెప్తున్నా మీరు భరత్ను భరత్ను వేరు చేస్తే మాత్రం భరత్ను వేరు చేస్తే మాత్రం ఊరుకోమన్న భరత్ను భరత్ను వేరు చేస్తే ఊరుకోము నేను చెప్పేది నన్ను ధమ్కి కాదు మీకు వాస్తవాలు చెప్తా ఉన్నాము వాస్తవాలు చెప్తా ఉన్నాము ఇట్లా జరిగి అయ్యో బాబు మీరు పెద్దోళ్ళు మిమ్మల్ని ధమ్కి ఇచ్చేంత పెద్దదని నేను కాదు జరగబోయే వాస్తవాల గురించి నేను చెప్తానా భరత్ని పక్కకు పెట్టి రాజ్ కుమార్ని తీసుకుంటే చేస్తా కంపల్సరీ ఇప్పుడు మా మనుషులకు అవమానం జరిగినప్పుడు మేము నోరు మూసుకొని కూర్చోం కదన్నా ఇప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళు మాకు ఊడిగా చేసిండ్రు ముప్పై ఏళ్ళ నుంచి ఊడిగా చేసిండ్రు మాకు ఉన్న మాట చెప్తానా నేను ఆ సౌజన్యనే దేవత అన్న ఆ సౌజన్య దేవత అన్న అది రంగులు మార్చే ఊసర వెళ్ళి అది ఒక ఊసర వెళ్ళి వెంకట్రామరెడ్డి గారు ఒక ఊసర వెళ్ళి సౌజన్య ఒక ఊసర వెళ్ళి వాళ్ళని మీరు సంకర పెట్టుకొని తిరుగుతా ఉన్నారు ఎవరైతే పాటి పని నేను దమ్కి కాదు జరుగుతది ఈ వాస్తవాలు చెప్తున్నా యాకర్రావు అటువంటి వాడికి మేము భయపడలేదు దయాకర్రావు అటువంటి వాడికి మేము భయపడలేదు నాకు అవసరం లేదన్నా బాగుండదు అని ఫోన్ పెట్టాను నేను ఎందుకు బాగుండదు ఆ నాకు గౌరవం అన్న మీరు మీరు భరత్ను గౌరవిస్తే చాలు నాకు నాకు ఇంకేం నేను అది కాదు మీరు భరత్ గురించి చెప్పిన భరత్ను తీసుకోకపోతే అది జరుగుతుంది అని చెప్పిన భరత్ని ఎందుకు తీసుకుంటా లేరు అని అడుగుతున్నా రాజ్ కుమార్ని ఎందుకు తీసుకుంటున్నారు అని అడుగుతున్నా అరే అది మా మండలం సొంత మండలం అది మా సొంత మండలంలో రికార్డు చేసుకుంటున్నారు కదా చేసుకోండి నాకేం ప్రాబ్లం లేదు నాకేం ప్రాబ్లం లేదన్నా మాట్లాడుతాను మైండ్ దగ్గర పెట్టుకునే మాట్లాడతాను రాజ్ కుమార్ని ఎంటర్టైన్ చేయొద్దు భరత్ మీరు కలుపుకోండి పార్టీకి అక్కడ మేలు జరుగుతుంది అని చెప్తున్నా నేను భరత్ రాజ్ కుమార్ వల్ల పార్టీ నష్టపోయింది అక్కడ భరత్ వల్ల పార్టీ పైకొచ్చింది తోటి మొత్తం అవినీతి జరిగింది వెంకట్రామరెడ్డి గారు దొంగ వెంకట్రామరెడ్డి గారు వెంకట్రామరెడ్డి గారు ధర్మారెడ్డి గారు తొత్తువాడు వాడి దగ్గర పైసలు తీసుకొని బతుకుతాడు వీడు